అటు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అధినేత చీఫ్ మినిస్టర్ జగన్మోహన్ రెడ్డి గారు నెక్స్ట్ ఎన్నికలకు వాళ్ళ పార్టీ అభ్యర్థుల ఎంపిక ప్రక్రియను ముగించి వీలైనంత త్వరగా జనంలోకి వెళ్ళే ప్రయత్నాలు చేస్తూ ఉన్నారు. యాక్చువల్గా రేపటి నుంచి ఆయన క్యాడర్ తోటి జనంతో మమేకవ్వడం కోసం కొన్ని రెగ్యులర్ మీటింగ్స్ అయితే పెట్టబోతూ ఉన్నారు. మరోవైపు చంద్రబాబు నాయుడు గారు రా కదలిరా పేరుతో బహిరంగ సభలు కొన్ని దగ్గరలో సమీక్షలు చేసుకుంటూ ఉన్నారు. మరోవైపు జనసేన అధ్యక్షుడు కూడా ఆయన సమీక్షలు చేసుకొని అభ్యర్థుల ఎంపిక ప్రక్రియ మీద దృష్టి పెడుతూ ఉన్నారు. సో వచ్చే ఎన్నికలకు సంబంధించి వీళ్ళు ఇక్కడ రాజకీయ క్షేత్రంలో నెక్స్ట్ కొట్లాడడానికి సిద్ధంగా ఉంటే, మరొక వైపు సర్వే సంస్థలు రెగ్యులర్ ఇంటర్వెల్స్లో వాళ్ళ వాళ్ళ అభిప్రాయాలు వెల్లడిస్తూ ఉన్నారు, వాళ్ళ వాళ్ళ సర్వే ఫలితాలు వెల్లడిస్తూ ఉన్నారు. ఆ సర్వే ఫలితాల మీద బేస్ చేసుకొని రాజకీయ పార్టీలు కూడా అలర్ట్ అయ్యి వాళ్ళలో ఇంకెక్కడైనా కనుక ఎక్కడ లోపం ఉంది, ఎక్కడ వెనకబడ్డాం, వాటిని ఓవర్కమ్ చేసుకునే ప్రయత్నం చేస్తున్నారు. ఇప్పటికే మనం చూసాం లో poll, political critic, poll strategy, తాజాగా జన్మత్ పోల్ కూడా, జన్మత్ పోల్ అనే ఒక జాతీయ సంస్థ కూడా వాళ్ళ సర్వే ఫలితాలు ప్రకటించారు. మెజారిటీ సర్వే ఫలితాలన్నీ ఇప్పటికీ కూడా జగన్మోహన్ రెడ్డి గారే ముఖ్యమంత్రి అవుతారు, యాభై రెండు శాతంతో ఓటు యాభై రెండు శాతం ఓట్ షేర్తో ఆయన ముఖ్యమంత్రి కాబోతున్నారు అని చెప్పి కొన్ని సర్వే సంస్థలు ప్రకటించాయి. పొలిటికల్ క్రిటిక్ అనే సంస్థ అయితే జగన్మోహన్ రెడ్డి గారి పార్టీకి నూట పదహైదు స్థానాలు వస్తాయి, టీడీపీ జనసేన కూటమికి అరవై వస్తాయని చెప్పి ప్రకటించారు. అండ్ లోక్పోల్ అనే సంస్థ అయితే వాళ్ళ ఒపీనియన్ పోల్ సర్వే ప్రకారం పార్లమెంట్కి ఎన్నికలు జరిగితే పదిహేడు స్థానాలు వైసీపీ తన ఖాతాలో వేసుకుంటే ఆరు నుంచి ఎనిమిది స్థానాలు టీడీపీ తన టీడీపీ జనసేన అలయన్స్ వాళ్ళ ఖాతాలో వేసుకోవచ్చు అని చెప్పారు. తాజాగా జన్మత్ పోల్ వీళ్ళు కూడా సర్వే ఫలితాలు ప్రకటిస్తే అవి కూడా బాగా సర్క్యులేట్ అవుతూ ఉన్నాయి. ఈ జన్మత్ పోల్ సర్వే వీళ్ళు చెప్పిన దాని ప్రకారం నూట పద్నాలుగు నుంచి నూట పదిహేడు వరకు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఖాతాలో పడితే నలభై తొమ్మిది నుంచి యాభై ఒకటి వరకు జనసేన టీడీపీ ఈ గ్రూప్లోకి ఈ అలయన్స్లో వచ్చి చేరతాయని చెప్పారు. అల్టిమేట్గా ఇప్పటి వరకు ప్రకటించినటువంటి సర్వే ఫలితాలన్నీ కూడా మళ్ళీ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ప్రభంజనమే ఉంటుంది, జగన్మోహన్ రెడ్డి గారు రెండోసారి ముఖ్యమంత్రిగా కంటిన్యూ అవుతారు అని చెప్పి ఇప్పటి వరకు వెల్లడించిన ఈ ఫలితాలు అయితే తేటతెల్లం చేస్తూ ఉన్నాయి. సరే, ఇంక ఎన్నికల దగ్గరకు వచ్చేసరికి ఎవరి వ్యూహాలు సక్సెస్ అవుతాయి, ఎవరి వ్యూహాలు ఫెయిల్ అవుతాయి, అల్టిమేట్గా జనాలు ఎవరిని కోరుకుంటున్నారు అన్న దాని మీద కాసింత క్లారిటీ రావచ్చు. మోస్ట్ ప్రాబబ్లీ డెబ్బై రోజుల్లో ఎన్నికలు, ఆ తర్వాత ఫలితాలు, ప్రజలు ఎవరి వైపు మొగ్గు చూపుతారో చూద్దాం.